what do you think? చాలా సంతోషకరమైన రోజు ఆగస్టు పదిహేనున మరి అన్నా క్యాంటీన్ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి నందమూరి ఇంటి రామారావు గారి పేరు మీద ఇవాళ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరుగుతుంది గడిచిన ఐదేళ్లుగా అన్నా క్యాంటీన్ మూసి జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఉన్న ఆలోచనతో అన్నా క్యాంటీన్ మూసి జరిగింది దక్షిణ భారతదేశంలో అన్నా క్యాంటీన్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం అదేవిధంగా చెన్నైలో అమ్మా క్యాంటీన్ మెయింటైన్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఒక అక్కడ స్టాలిన్ గారు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు ఈ కార్యక్రమానికి వాళ్ళ విశిష్ట అతిథి మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది అదే విధంగా కమిషనర్ గారు మరి వారిలో నాయకులు కార్యకర్తలు బీజేపీ జనసేన టీడీపీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా హాజరయ్యి వాళ్ళ అలాగే అన్నా క్యాంటీన్ ని చాలా ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది అన్నా క్యాంటీన్ యొక్క ప్రాముఖ్యం మీరు తెలుసుకోవాలి ఉదయం పూట ఐదు రూపాయలకి టిఫిన్ పెడతారు ఐదు రూపాయలకి మధ్యాహ్నం లంచ్ పెడతారు అదే విధంగా ఐదు రూపాయలకి సాయంత్రం డిన్నర్ కూడా పెట్టడం జరుగుతుంది అంటే పదిహేను రూపాయల్లో రోజుకి ఏ పనిచేసే కూలినాలు చేసుకున్న వాళ్ళు కానీ కార్మికులు సిమెంట్ కార్మికులు ఆటో డ్రైవర్లు కానీ ఉదయం పూట స్కూల్కి వచ్చే పిల్లలు ఉంటారు అదేవిధంగా కాలేజీకి వచ్చే పిల్లలు ఉంటారు వాళ్ళందరూ కూడా అన్న క్యాంటీన్లో టిఫిన్ చేసి భోజనం చేసి వెళ్ళటానికి సులువుగా ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించిన నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ బాబు గారికి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మరి రాష్ట్ర నాయకులు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఘనంగా ప్రజలకు తీసుకెళ్తాం ప్రజలకు అండగా ఉండి ప్రజల ఆకలి తీర్చడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కాబట్టి మరి మీడియా సోదరులకు నాయకులందరూ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన జిల్లాలో మొత్తం పది అన్న క్యాంటీన్స్ ఈ రోజు ప్రారంభించబడతా ఉన్నాయి సుమారుగా ఒక్కొక్క క్యాంటీన్ లో మూడు వందల యాభై మంది సుమారుగా ఈ భోజనాలు తీసుకుంటారని తీసుకుంటామనిస్తున్నాం అట్లా మన జిల్లాలో మూడు వేల ఐదు మంది తీసుకుంటారు ఇది ఈ పల్నాడు బస్టాండ్ సెంటర్ లో ఓపెన్ చేయడం చాలా సంతోషం ఎందుకంటే ఇప్పుడు రద్దీగా ఉండేటటువంటి వివిధ గ్రామాల నుంచి పనులకు వచ్చే వాళ్ళు ఎక్కువ సెంటర్లో ఉంటూ ఉంటారు వారి కోసం పేదలను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారి మీద ఈ యొక్క అవకాశాన్ని ఈ పట్టణంలో నిరుపేదలు అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా ఉపయోగించుకొని ఈ అన్నా క్యాంటీన్ అవకాశాన్ని సత్యమని కోరుతా ఉన్నాను అలాగే కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను ఇవాళ మనం ఓపెన్ చేశాము దీన్ని ఇలాగే ఇంతే శుభ్రంగా రోజు మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగా దీన్ని కాపాడుకోవాలి ఇది మనందరి ఆస్తిగా దీన్ని భావించి దీన్ని జాతీయ కాపాడుకొని రిక్వెస్ట్ చేశాను ఇది ఇంకా మనకి ఇవాళ నుంచి గా నడుస్తూనే ఉంటుంది ఎంతమందికి అయితే అవసరం సుమారుగా మనం అంచనా ప్రకారం మూడు వందల యాభై మంది అనుకుంటున్నాము ప్రైవ్ పెరిగినా కూడా దాన్ని ఏర్పాటు చేయడానికి కమిషనర్ సార్ కాదు ఇంత మంచి కార్యక్రమం ఆహ్వానించినటువంటి కమిషనర్ గారికి ఇప్పుడు వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను